జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 983వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు విద్యాభోగ బలాధిక. ముందుగా ఓంకారం చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం విద్యాభోగ బలాధికాయై నమః. అన్ని విద్యలు, భోగాలు, బలము అంతా ఆమె అన్నమాట. అంతా కూడా మనకి ఏ విద్య ఉన్నదంటే ఆమె యొక్క అనుగ్రహం, ఏ భోగం ఉన్నదంటే ఆమె బలం, ఏ బలం ఉన్నదంటే అనుగ్రహ ఫలమే. ఆమె విద్యాలక్ష్మి, వీర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, గజలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, వరలక్ష్మి కదా. అన్ని లక్ష్ములు కూడా ఆమె అన్నమాట. సో మరి ఏది లేకపోయినా, విజయం లేకపోయినా, రాజ్యం లేకపోయినా, భోగం లేకపోయినా, ధనధాన్య పుత్ర సంతాన ఏ ఐశ్వర్యం లేకపోయినా కూడా లోటే. కాబట్టి అమ్మా, ఈ లోకంలో జన్మనిచ్చావు, ఏం తెలిసి తెలియక ఏం చేసినప్పటికీ కూడా పాత కర్మలు, పాప కర్మలను తొలగించి ఈ అన్నింటినీ ఇచ్చి మా జీవితాన్ని సుభిక్షమయి సంతోషమయం చేయి తల్లి అని ప్రార్థిద్దాం. చేస్తుంది అమ్మ, ఎందుకంటే ఆవిడ అమ్మ కాబట్టి. కాబట్టి అలాగ పరిపూర్ణమైన విశ్వాసంతో అమ్మని ప్రార్థిద్దాం. నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం విద్యాభోగలలాధికాయై నమః. ఓం విద్యాభోగబలాధికాయై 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 నమః. ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ. చక్కటి శ్రీకృష్ణుడి రూపాన్ని కూడా పెట్టుకుందాం ఈరోజు చూస్తూ ఈ అమ్మవారి నామాన్ని, ఎందుకంటే ఆయనే ఆమె, ఆమెయే ఆయన కదా. ఇక దీని తర్వాత జతపరిచేటటువంటి వీడియోలో ఏనుగులకి రన్నింగ్ కాంపిటీషన్ ఎక్కడ? గురువాయూరులో. అలాగా కేరళ రాష్ట్రంలో గురువాయూరులో ఉండేటటువంటి ఈ పరుగు పందాల పోటీలో గజమహారాజులు అందరూ పాల్గొంటారు. ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ వస్తుందో, ఫస్ట్ విన్నర్ ఎవరైతే ఏ గజరాజు అయితే ఉంటుందో సంవత్సరం పాటుగా ఆ గురువాయూరప్పని తన మీద పెట్టుకొని ఊరేగింపుగా చేసేటటువంటి సేవలు చేసేటటువంటి భాగ్యాన్ని ఆ గజరాజు పొందుద్దనమాట. బాగుంది కదా. మళ్ళీ మళ్ళీ తర్వాత మళ్ళీ పరుగు పందెం పరీక్షలు, ఆ తర్వాత ఇంకొక ఏనుగు వస్తే దానికనమాట ఆ సేవ. టాలెంట్ ఫస్ట్ అనమాట. చాలా బాగుంది. ఎంత మంచి సంస్కృతి, ఎంత చక్కటి పద్ధతులు మన పెద్దవాళ్ళు పెట్టారు కదా. అంటే కైంకర్యం కోసం పోటీ పడమంటారనమాట. ఎప్పుడు కూడా సేవ కోసం పోటీ పడమంటారు. మనమేమో కూడబెట్టుకోవడం కోసం పోటీలు పడతాం కదా. కానీ అసలు ఒక జంతువులు, అది గజరాజులని ఇంత స్థాయిలో మనం మెయింటైన్ చేయటం కానీ, దానికి శిక్షణ ఇవ్వటం కానీ, ఆ సాంప్రదాయాన్ని కొనసాగించటం కానీ అంటే మామూలు విషయమా అండి? కానే కాదు. అదే మన సనాతన భారతీయ ధర్మం. జై శ్రీకృష్ణ.
Bhuvan Joshi, ఆ తర్వాత
അത് തള്ളരുത് കേട്ടോ.